Welcome to my channel అండి. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే తంజావూరు బృహదీశ్వర ఆలయం. ఇది ఆలయం ఎంట్రన్స్ అండి. ఇది తమిళనాడులో ఉందన్నమాట. వెరీ స్పెషల్ టెంపుల్ అండి ఇన్ తమిళనాడు. అండ్ అది కాక ఇది భారతదేశంలో కూడా చాలా ప్రాచీన దేవాలయం. ఇది 11వ శతాబ్దంలో చోళులు నిర్మించారండి దీన్ని. ఇక్కడ మెయిన్ స్వామివారు శివలింగమేనండి. బృహదీశ్వర ఆలయం అని పిలుస్తారు. బృహదీశ్వరుడు వెరీ స్పెషల్గా ఉంటుందండి ఈ ఆర్ట్ క్రాఫ్ట్ అంతా ఈ టెంపుల్ మీద. ఇది ఇక్కడ మెయిన్ స్పెషల్ ఏంటంటే లింగమును నందీశ్వరుడు చాలా స్పెషల్ అండి. ఇదంతా పైన భరతనాట్య భంగిమలన్నీ పాండ్యరాజు 13వ శతాబ్దంలో చేయించారు ఇవన్నీ. అండ్ అది కాక ఇక్కడ లింగం అనేది చాలా స్పెషల్గా ఉంటుందండి. ఇదే ఇక్కడ స్పెషల్. ఇక్కడ ఈ టెంపుల్ వ్యూస్ కూడా ఇక్కడ సేల్ చేస్తారు. చాలా బాగుంటాయి ఈ ఫ్రేమ్స్. ఇదంతా నేను ఒకసారి విజిట్ చేశాను, అందుకని పెడుతున్నాను. చాలా మంచి టెంపుల్ అని. ఇక్కడ ఈ బొమ్మలు చాలా మంచిగా చెక్కి ఉంటాయి అన్నమాట. బాగా చేయించారనమాట. ఈ 11వ శతాబ్దంలో టెంపుల్ ఇది. స్వామివారి లింగం దాదాపుగా 6 అడుగులు ఉంటుంది, 6 అడుగులు విస్తీర్ణంలో ఉంటుందండి. అండ్ ఇది బయట కాంపౌండ్లో ఉన్న విగ్రహాలండి. 20 టన్నులు ఉంటుందండి ఈ నందీశ్వరుడు. ఇది చాలా స్పెషల్ అండి. ఇక్కడ 20 టన్నులు ఉంటుంది. 13.5 అడుగులు ఎత్తు ఉంటుందండి ఇది. ఇక్కడ స్వామివారికి హారతులని స్పెషల్గా ఇస్తుంటారు. చాలా బాగుంటుందండి. మార్నింగ్ 12 వరకు ఓపెన్ చేసే ఉంటుంది టెంపుల్. మళ్ళీ సాయంత్రం 3 నుంచి ఓపెన్ చేసి ఉంటుంది. మధ్యలో బ్రేక్ ఉంటుంది అనమాట, క్లోజ్ చేస్తారు. ఇది గుడి కాంపౌండ్ అండి. ఇది ఇక్కడ మేము ఇది రామేశ్వరం కొన్ని కొన్ని యాత్రలు కవర్ చేస్తూ దీన్ని మేము చూసామండి. అందుకని చెప్పేసి ఇది అంతా గుడి కాంపౌండ్ అనమాట. చుట్టూ చాలా కాంపౌండ్ ఉంటుందండి ఇది. ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్లోనే నందీశ్వరుడు ఉంటారండి. ఇదంతా గుడి కాంపౌండ్ అండి. ఇక్కడ చాలా షూటింగ్స్, సౌత్ ఇండియన్ మూవీస్ చాలా షూటింగ్స్ చేశారండి. తెలుగు ఫిలిమ్స్, తమిళ ఫిలిమ్స్, చాలా ఫిలిమ్స్ ఈ షూటింగ్స్లో ఈ టెంపుల్ ఉంటుంది. Very famous temple. ఈ ఆర్కిటెక్చర్ అనేది ఎక్కడ కనపడదు మనకి. చాలా రేర్గా ఉంటాయి ఇలాంటి టెంపుల్స్. చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంతా గ్రానైట్ రాతితోనే నిర్మించారు ఇది. ఫస్ట్ ఈ టెంపుల్ నిర్మించారు, తర్వాత ఈ కాంపౌండ్ అంతా తర్వాత నిర్మించారు. ఇది చోళులు నిర్మించారు వాళ్ళ టైంలో. ఈ ఆలయంలో మరాఠీ పాలకులు అండ్ కొంత విజయనగర పాలకులు కూడా కొన్ని విగ్రహాలు నిర్మించారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడు, ఇంకా కొన్ని విగ్రహాలు వాళ్ళు కూడా కొన్ని కొన్ని చేశారండి, కొన్ని కొన్ని నిర్మించారు. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. Very famous temple in India. చాలామంది ఫారినర్స్ చాలామంది వచ్చి చూస్తుంటారు ఈ టెంపుల్స్ని.
నేను వ్యూస్ అన్నీ అంటే టెంపుల్ వ్యూస్ ఇలా తీద్దామని ఇలా తీశాను. లెఫ్ట్ సైడ్ నుంచి, రైట్ సైడ్ నుంచి ఇట్లా కొన్ని కొన్ని వ్యూస్ నేను తీశాను, మీకు బాగా అర్థమవుతుందని చెప్పేసేసి. స్వామివారిని లోపల నేను ఫోటో తీశాను. జస్ట్ వీడియో ఎలో చేయకపోతే జస్ట్ ఫోటో తీశాను. చాలా బాగుంటుందండి. నేను చూసిన టెంపుల్స్లో స్పెషల్ టెంపుల్గా అనిపించింది. బయట మండపాలు ఉంటాయి, ఇట్లా బయట మండపాలు, 2-3 ద్వారాలు ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.